ప్రణవాత్మానంద స్వామి గారు, నెల్లూరు జిల్లా ఆర్షపీఠం శ్రీకృష్ణాశ్రమం వారు ఈరోజు మన హిందూ చైతన్యం గురించి మన సభికులను ఉద్దేశించి ప్రసంగిస్తారు.
అందరూ నేను చెప్పేదాన్ని పలకాలి. ఓం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ,
సత్యం వద, ధర్మం చర, స్వాధ్యాయ ప్రవచనాభ్యాం న ప్రమథితవ్యం. భారత మాతాకి, మనందరి తల్లిదండ్రులకు. ఇది తైత్తిరీయ ఉపనిషత్తులో గురుకులానికి వెళ్ళినటువంటి పిల్లవాడి చేత పలికించేటటువంటి మహామంత్రం. తల్లిని దేవుడుగా చూడాలి. అతిథి వదిలేసానే. కాబట్టి మనందరం హిందువులు అనే దాంట్లో సంశయం లేదు కదా. అమ్మా నాన్నకి నమస్కారం చేసేవాళ్ళు ఉన్నారా? మీరు అమ్మా నాన్నకి రోజు దండం పెట్టేవాళ్ళు చేతులు ఎత్తండి. ఇది హిందూ ధర్మం. ఎంత విని ఏం ప్రయోజనం? గురువులు నేను 5-6 మంది కూడా లేరు, 10 మంది ఉన్నారు. కాబట్టి తల్లి తండ్రికి నమస్కారం చేస్తాను రేపటి నుంచి అనేవాళ్ళు చేతులు ఎత్తారు. చేతులు ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు ఎత్తక్కర్లేదు. కుంటోడు గుడ్డోడు లేదు చెప్పాల. చేతులు ఉండాలి. మన చేతులు ఇచ్చిన తల్లికి తండ్రికి, ఈ శరీరం ఇచ్చిన తల్లిదండ్రులు కృతజ్ఞత తెలియజేయకపోతే what is the purpose of our life? కృతం జానాతి కృతజ్ఞత. తైత్తిరీయ ఉపనిషత్తు చెప్తుంది. 12 సంవత్సరాలు గురుకుల వాసం చేసేటువంటి శిష్యుడికి గురువు చెప్పారు. మొదట మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని ఇలాంటి సత్యం వద, ధర్మంచర, ఇవి ప్రతి హిందూ ఆచరించాల్సిన అవసరం ఉందా లేదా? తల్లిదండ్రులు కూడా అబద్ధం చెప్పేవాళ్ళు ఉంటే చెప్పను అని మనసులో అనుకోండి. సత్యం మాట్లాడతాను అనుకుంటే చేతులు ఎత్తారు. రెండవది, అమ్మా నాన్నకి రేపటి నుంచి అయినా మనం దండం పెట్టాలి. కనపడ్డ వాళ్ళందరికీ పెడతాం కానీ అమ్మా నాన్నకి ఎందుకు పెట్టకూడదు? మా శిష్యులు హైదరాబాద్లో చాలామంది ఉన్నారు. అమ్మా నాన్నకి నమస్కరిస్తేనే నాకు నమస్కారం చేయమంటారు.
ఈ విధంగా మన ఆలోచన మార్పు రావాలి. రాధా మనోహర్ స్వామి వారు చాలా కాలం నుంచి నాకు పరిచయం. వారి స్వగ్రామానికి కూడా నేను వెళ్ళా. చాలా కాలం నుంచి పరిచయం. నిరంతరం హిందూ ధర్మం కోసం పనిచేస్తూ ఉన్నారు మహానుభావుడు. ఇప్పుడు మీకు ఒక మంచి మాట నేను పరిచయం చేస్తున్నా. మా ఆశ్రమాన్ని వారికి అప్పగిస్తున్నా. రేపు 16వ తేదీ. మీరు 60 దాటిన వాళ్ళు వచ్చి వారికి సేవ చేయండి. ఇంకా చచ్చిందాకా మనమలు మనవరాళ్ళు ముడి కడుగుతూ కూర్చోవాలా? ధర్మమేనా? పౌత్రం దృష్ట్వా వనం చరేత్ శైశవేభ్యస్త విద్యానాం యౌవనే విషయేషీణాం వార్ధకే మునివృత్తీనాం యోగేనాంతే తనుత్యజాం. రఘువంశంలో చెప్తారు ఈ విషయాన్ని. బాల్యంలో సంస్కారం పొందే దగ్గర కొరకు గురువు దగ్గర సేవ చేయాలి. యవనంలో మన భారతీయ ours is not monastic religion. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. గృహస్థులు లేకపోతే మాకు తిండి పెట్టేవాళ్ళు ఎవరండి బాబు? గృహస్థాశ్రమం ధర్మం. గృహస్థులు పౌత్రం దృష్ట్వా వనం చేరే. మనవడు పుట్టిన తర్వాత వానప్రస్థుడిగా మారతానని వాళ్ళు చేతులు ఎత్తండి. పర్వాలేదే, చేతులు ఎత్తడం పర్వాలేదు, అంత ధైర్యం ఉండాలి కదా. చేతలు తర్వాత చేయండి. రెండవది, నేను ఈ శరీరంతో 19వ సంవత్సరంలో ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించా. ఈ వివేకానంద పుస్తకాలు చదివి రామకృష్ణ మఠంలో చేరిన మద్రాసు ఖాళీ చదివే రోజుల్లో. మళ్ళీ మా వాళ్ళు తీసుకొచ్చారు. ఒక్కరోజున్న 3.5 సంవత్సరాలు నడిచి హిమాలయ పర్వతాలకు వెళ్ళా. భారతీయ సంస్కృతిని చదువుకోవాలనుకున్నా. అక్కడి నుంచి బాంబేకి వెళ్ళే చిన్మయ మిషన్లో 73, 74, 75 I study with Swami Chinmayananda, Swami Dayananda Saraswati. 76లో నన్ను అనంతపురం పంపించారు. ఇక అక్కడి నుంచి అక్కడ రాయలసీమ అంతా బాగా ప్రచారం చేస్తున్నారని 77లో హైదరాబాద్. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను హిందూ ధర్మ సేవ చేస్తూనే ఉన్నా. భగవద్గీతను కొన్ని వందల సార్లు చెప్పా, ఉపనిషత్తులు కొన్ని వందల సార్లు చెప్పా, ప్రకటన గ్రంథాలు అలాగే మూడు పూట్ల, మూడు పూట్ల తింటాం, మూడు పూట్ల వింటాం కూడా అని ఉండాలి కదా. శ్రవణం చేయాలి, మననం చేయాలి, నిధిధ్యాసనం చేయాలి, మన కోసం మనం బ్రతకాలి. హిందువుగా పుట్టినందుకు శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య అని ఉపనిషత్తు చెప్తుంది. శ్రవణం చేయాలి, మననం చేయాలి. స్వామి చాలా స్ఫూర్తినిచ్చారు వేల మందికి. నేను 50-60 సంవత్సరాల నుంచి 76 నుంచి చెప్తూనే ఉన్నా. పెద్దవాడైపోయా, వయసే వాళ్ళ వెనకాల ఉంటున్నా. ఈ విధంగా స్వామి వారు నా వయసు అడుగుతున్నారు, 78.
<laughs>
టంగు చూస్తే తెలియట్లా ఆయన యంగని.
ఈ విధంగా భారతీయ సంస్కృతిని స్వామివారు మరొక మాట, మా ఆశ్రమాన్ని స్వామికి అప్పగిస్తున్నాను చెప్పాను కదా. రేపు ఇప్పుడు వస్తాను స్వామి అంటే 16వ తేదీ వస్తాను, 10వ తేదీ కార్యక్రమం కదా అని ముందు 15 అనుకున్నారు. స్వామి మీరు సంకల్పించండి, మీరు ఇప్పుడు చెప్తే అప్పుడే రండి అంటే 16 వస్తా అన్నారు. తర్వాత వారు వచ్చి టేకప్ చేస్తున్నారు. నేను 78 సంవత్సరాలు వచ్చింది, పెద్దవాడైనాను, శరీరం నా స్వాధీనంలో లేదు. అలాంటి వాళ్ళకి అప్పగిస్తే సద్వినియోగం అవుతున్న ఉద్దేశం చేత ఒక చక్కటి ఆశ్రమం ఎక్కడ పైన ఉంది, పచ్చగా ఉంటుంది, అన్ని చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు, వేప చెట్లు, అన్ని చెట్లు ఉన్నాయి, వెలగ చెట్ల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. చక్కటి వాతావరణం, గెస్ట్ రూమ్, అన్ని గెస్ట్ రూమ్లు, నా రూమ్, ఇంకొక రూమ్, 5 రూములు ఏసీ రూములు ఉన్నాయి. చక్కగా స్వామిని ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు, అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. అయితే పెద్దవాళ్ళు అయిపోయినాను కదా, చూసుకునేవాళ్ళు కావాలి కదా. అందరూ శ్రమ చేస్తే ఆశ్రమం కట్టనుకోండి, నేను నాకు సొంతం కాకూడదు కదా, నా రక్త సంబంధీయులు ఉండకూడదు కదా, ఆత్మ సంబంధీయులు కావాలి కదా. I'm searching for them. వారికి చెప్పాను, నేను తప్పకుండా వస్తాను, డేట్ ఫిక్స్ చేయమన్నాను, 16వ తేదీ వస్తాను. ఈ విధంగా తల్లికి తండ్రికి నమస్కరించాలి, తల్లిని గౌరవించాలి. అలాగే అంతకంటే మీరు పూజించే దేవుళ్ళు ఎవరైనా సరే తల్లి చేసిన సేవ చేసిన ఒక్క దేవుడి గురించి చెప్పండి. 10 మాసాలు గర్భంలో పెట్టుకున్న ఏ దేవుడు ఉన్నాడు? షెల్ ఒక్క వాళ్ళ వెనకాల జీవించాడు. పాత ఇప్పుడు మనం ఆలోచిస్తున్నాం, అది మంచిదే, ఆదర్శం, ఎగ్జాంపులర్ లైఫ్ శ్రవణ్ కుమార్. ఈ విధంగా రేపటి నుంచి అయినా మాతృవందనం మస్ట్. తల్లికి నమస్కరించాలి, తల్లికి నమస్కరించాలి, మన ఇంట్లో వాళ్ళని గౌరవించాలి, చుట్టుప్రక్కల వాళ్ళని కూడా గౌరవించాలి. ఈ విషయాల్లో మనం ముందు ఉండాలి. అయితే వేదాంతం వినేవాళ్ళు ఎక్కువ ఉన్నారు, కానీ ఆచరించే వాళ్ళు మాత్రం సున్నా కొట్టండి ఒకటి పక్కన ఒకటి. ఎగ్జాంపులర్ లైఫ్ అంటాం కదా, ఆదర్శ జీవనం ఉండాలి. కాబట్టి అది బ్రహ్మచారి, గృహస్థుడా, వానప్రస్థుడా, సన్యాస, 4 ఆశ్రమాలు మన హైందవ ధర్మం is not monastic religion.
సన్యాసం మతం కాదు అసలు ఉంది. బ్రహ్మచారి has to promote to గృహస్థ, గృహస్థుడు ప్రమోట్ కావాలి వానప్రస్థుడు, వానప్రస్థుడు finally has to become, final promotion is సన్యాసం. అలాగా నేను 4 ఆశ్రమాలను జీవిస్తూ ఇప్పుడు నేను సన్యాసం తీసుకున్నాను. సన్యాసి అంటే ఈషణత్రయాత్యాగ సన్యాస కామ్యానాం కర్మణ న్యాసం సన్యాసం అని భగవద్గీత 18 రెండో శ్లోకం చెప్పింది. ఉపనిషత్తు ఈ మాట చెప్తుంది. కాబట్టి డబ్బు సంపాదించుకోండి, రక్త సంబంధాలు బంధాలు ఉండకూడదు. సంబంధాలు ఉండాలి కానీ బంధాలు ఉండకూడదు. రెండవది కీర్తి ప్రతిష్టలు. నేను ఆల్రెడీ కొన్ని వందల గీతా జ్ఞానయజ్ఞాలు చేశాను. ఇప్పుడు నేను విశ్రాంతి తీసుకోవాలనుకున్నా అంటే సన్యాసం ఒకటే మార్గం అనుకున్నా. మనం శాంతిగా ఉండాలంటే శాంతికి మార్గాలు లేవు. If you want, మా గురువు గారు స్వామి దయానంద సార్ చెప్పేవారు, if you want peaceful there is no means you want be peaceful. శాంతిగా ఉండాలంటే సన్యాసం ఒకటే మార్గం. కనీసం 50 దాటి 60 పడ్డామంటే మనం ఆలోచించి ప్రిపరేటివ్ సన్యాసం అయిపోవాలి. తర్వాత అలాంటి ధర్మాన్ని ఆచరిస్తూ మనం ఉండాలని కోరుకుంటూ, నేను పెద్దవాడైపోయాను కదా, ఈ మూడు మాటలతో నేను సెలవు తీసుకుంటాను. హరి ఓం తత్సత్.
స్వామివారు పూర్వాశ్రమంలో వారి పేరు స్వామి ప్రమోద చైతన్య స్వామి. వారు హిందువులకు ప్రమోదులు, హిందూ వ్యతిరేకులకి ప్రమాద చైతన్య స్వామి. 1976, 77 ఆ ప్రాంతంలో నా జీవితంలో మొట్టమొదటి నేను విన్న ప్రవచనమే స్వామీజీది. నెల్లూరు టౌన్ హాల్లో ఉర్రూ తొలగించే ప్రవచనం. ఆ వేడి వాడి అక్కడి నుంచి ఇప్పుడు దాకా మెయింటైన్ చేస్తున్నాం.
ధన్యవాదాలండి.